తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానికి కానీ పెద్ద బహిరంగం కాబట్టి ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాల గురించి కానీ పార్టీ ఆవిర్భావం నుంచి మరి పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చేసినటువంటి బలిదాను కానీ మరి జరుగుతున్న పరిణామాల గురించి కూడా వారు ప్రజానికొచ్చుకున్నారు కాబట్టి సన్నాహ సమావేశం ఏదో మనం నిజంబర్ దానికోసం ప్రిపరేషన్ మీటింగ్ ఈ నెల పదిహేను తారీఖు నాడు రెండు గంటలకు మరి చిపల్లి దగ్గరనే బహిరంగ బహిరంగ సౌద మీటింగ్ పెట్టుకుంటా ముఖ్య దానికి పెద్ద ఎత్తున ముఖ్య ఆ రోజు ఏ విధంగా ప్రజానికాన్ని మరి చొరవ చేయాలి ఈ విధంగా ట్రాన్స్పోర్టేషన్ చేయాలి ఈ విధంగా పెద్ద ఎత్తున నిజామాబాద్ రూరల్ నుంచి కనీసంగా మందిని తీసుకెళ్లాలని ఆలోచన ఉంది మరి దానికి సందర్భంగా మరి కార్యకర్తలు ఏ విధంగా కార్యక్రమండి మరి వాళ్లకు వెళ్ళే ముందు పార్టీ పరంగా ఏం చేయాలి గ్రామాలలో ఇవన్నీ విషయాలు కూలంకషంగా మీతో మరి ఈరోజు ముఖ్య ముఖ్య అతిథి సోదరులు ప్రశాంత్ రెడ్డి గారు చెప్తారు కాబట్టి నేను కూడా మేము చేస్తున్నా అదే సేమ్ డే అదే రోజు బాల్ కూడా ఉదయం పది గంటలకు మరి సరదా సన్న సమావేశం ఉంది అక్కడ సమావేశం అక్కడ కూడా పెద్ద ఎత్తున మన కార్యకర్తలు రైతులు ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున రావడానికి అక్కడ కూడా అక్కడ కూడా బహిరంగ తేదీ నాడు పెడుతున్నాం కాబట్టి రెండు రెండు సమావేశాలు ప్రశాంత్ రెడ్డి గారు వస్తున్నారు మన నాయకురాలు గతమ్మ గారు వస్తున్నారు అదేవిధంగా నేను మరి హాజరై మన జీవనెడ్డి కూడా మన జిల్లా అధ్యక్షుడు పెద్ద ఎత్తున హాజరై మన ఆరు కోసం గౌతమ్మారు కానీ ప్రశాంత్ గారు కానీ జీవుడి కానీ వారిచ్చే సలహాను తప్పకుండా మనం ఆచరించి పెద్ద ఎత్తున నిజామాబాద్ రోజు నుంచి ప్రజానికి ఆ సమావేశానికి మరి తరలించాలని చెప్పేసి నేను మన చేస్తున్నా ఇప్పుడు మా హర్యాణ రాష్ట్రం ఏర్పాటు కోసమే ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం కేసీఆర్ గారి నాయకత్వంలో పుట్టినటువంటి పార్టీ ఇరవై నాలుగు సంవత్సరాలు వద్దై ఇరవై ఐదవ సంవత్సరం అడుగు పెడుతున్న సందర్భాన్ని ఈ సంవత్సరం అంతా టీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ రజతోత్సవ సంబరాలు ఈ సంవత్సర కాలం అంతా చేసుకోవాలని చెప్పి మన పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు వారు నిర్ణయం చేసి ప్రారంభంగా ఆరంభంగా ఈరోజు ఎలకతుర్తి వరంగల్లో భారీ బహిరంగ సభ నిర్వహించి ఈ రజతోత్సవ ఉత్సవాన్ని మొదలుపెట్టడం జరుగుతూ ఉన్నది ఇరవై ఏడవ తారీఖు అయితే సరిగ్గా ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం భాగమైపోతున్న తెలంగాణ దిక్కు తోచని తెలంగాణ కరెంట్ కోసం రోడ్ల మీదకి వచ్చినటువంటి తెలంగాణ రైతు ట్రాన్స్ఫార్మర్లు గాలిపోయి మీటర్లు పెరిగిపోయి ఆదమైపోయిన తెలంగాణ రైతు ఒక విందేడు మంచినీళ్ళ కోసం కిలోమీటర్ల దూరంతో తెచ్చుకునే దుస్థితిలో ఉన్నటువంటి తెలంగాణ ఆడబిడ్డ పండిన పంట ప్రైవేట్ దళారుల చేతుల్లో పెట్టి సరైన రాక ఆ ప్రైవేటు ఎంత చెప్తే అంత తీసుకొని కడుపులో బాధను దిగముతూ కాలం మీద తీసుకున్నటువంటి తెలంగాణ రైతు అన్ని బాధల నుంచి విముక్తి కావాలంటే తెలంగాణ రాష్ట్రం ఏకైక రాష్ట్ర ఏర్పాటే ఏకైక పరిష్కారం అని చెప్పి ఒక్కడుగా బయలుదేరెడ్డు కేసీఆర్ ఆ రోజు ఆ రోజుకు తనకున్నటువంటి అధికార పార్టీలో ఉన్నటువంటి డిప్యూ స్పీకర్ పదవిని ఎమ్మెల్యే పదవిని రాష్ట్ర కార్యదర్శి పదవిని అన్నిటిని కూడా త్యాగం చేసి రాజీనామా పెట్టి ఈ గులాబీ నలువ మెడలో వేసుకొని బయలుదేరి పద్నాలుగు సంవత్సరాలు అలపెడగని పోరాటం మనమని పని పోరాటం పోరాటంలో ఒకవేళ అడుగు నేను వెనక్కి వేస్తే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అని మరీ ప్రజలకు పిలుపునిచ్చి డబ్బులున్నా లేకున్నా అధికారం ఉన్నా లేకున్నా ఎలక్షన్లలో ఓడినా గెలిచినా మరమది పోరాటం చేసి తెలంగాణ రానే రాదు అనుకున్న తెలంగాణని తీసుకువచ్చిన మహాగొక్క నాయకుడు మన కేసీఆర్ దాని తర్వాత పది సంవత్సరాలు జనరంగగా పాలన చేసి ఈ దేశంలో ఎవరు ఊహించినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసి నేను ఇంతకుముందు చెప్పినట్టు కరెంటు కోసం ఉంటే ఇరవై నాలుగు గంటల కరెంటు నీళ్ళ కోసం ఇబ్బంది పడ్డ ఆడబిడ్డకు ఇంట్లోకే నల్లా పెట్టి నీళ్ళు ఇచ్చి పండిన పంట ఎక్కడ కోవాల తెలియని దిగ్గుచులో ఉన్న తెలంగాణ రైతు పండించిన ప్రతి గింజని ప్రభుత్వమే కొన్ని వారం రోజుల లోపల బ్యాంకులలో డబ్బులు వేసి రైతు దగ్గర నుంచి తీసుకునే కానీ ఇచ్చిన దాఖలాలు ఎప్పుడు లేవు ప్రైవేటు వ్యాపారస్తుల దగ్గరకు పోయి గంజిలోకి పోయి పైసలు మొదలే తెచ్చుకొని వడ్డీకి తెచ్చుకొని మందులు విత్తనాలు కొనుక్కునే పరిస్థితిలో ఉన్న తెలంగాణ రైతులు రైతు బంధు అనే పేరు మీద ప్రతి సంవత్సరం ఎక్కడానికి పదివేల రూపాయలు ఇచ్చి వాళ్ళ రైతుల్ని ఆదుకొని డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు తెలంగాణ రైతాంగానికి రైతు బంధు పేరు మీద ఇచ్చిన రైతు అన్ని రంగాల్లో తెలంగాణ రాకుండా మొదలు డెబ్బై లక్షల మెట్రిక్ టన్ల వడ్డు పండితే తెలంగాణలో కేసీఆర్ పరిపాలన వల్ల కేసీఆర్ రైతు ప్రయోజక కార్యక్రమాలు తీసుకోవడం వల్ల డెబ్బై లక్షలు మెట్రిక్ టన్ వడ్డు పండిన ఈ రాష్ట్రంలో రెండు లక్షల డెబ్బై రెండు లక్షల డెబ్బై వేల మెట్రిక్ టన్లు అడ్డు పడే స్థాయికి తీసుకుపోయినాడు వ్యవసాయ రంగాన్ని ఈ దేశంలో తలసరి ఆదాయంలో నంబర్ వన్ రాష్ట్రంగా తెలంగాణ నిలబెట్టినాడు జిఎస్డిపి గ్రోత్ రేట్ లో మూడవ రాష్ట్రంగా మొత్తం దేశంలో నిలబెట్టినాడు తెలంగాణ మనం చేసిన కార్యక్రమాలు ఈ దేశంలో అనేక ఇతర రాష్ట్రాలు తీసుకున్నాయి చివరికి కేంద్రం కూడా కేంద్ర ప్రభుత్వం కూడా మనం చేసిన కార్యక్రమాలు తీసుకున్నాయి గొప్పగా పది సంవత్సరాలు పాలించినాడు ఆదుకోని వర్గమంతా లేదు అన్ని వర్గాలను ఆదుకునే ప్రయత్నం చేసినాడు అయితే ఇవాళ దురదృష్టవశాత్తు ఎలక్షన్లలో అప్పుడు కేసీఆర్ పదివేలు ఇస్తే నేను పదివేల ఐదు పనులు ఇస్తా కేసీఆర్ రెండు వేలు పెన్షన్ ఇస్తే నేను నాలుగేలు ఇస్తా కేసీఆర్ కంగాయ లక్షల లక్షిస్తే లక్షతో పాటు కులం బంగారాన్ని ఇస్తా కేసీఆర్ లక్ష రూపాయలు రుణమాఫీ వేస్తే నేను రెండు లక్షల రుణమాఫీ వేస్తా వర్దలకు వరి ధాన్యానికి ఐదు వందల బోనస్ ఇస్తా నిరుద్యోగ యువతకు నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తా ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా ఇట్లా ఇన్ని మాటలు చెప్పి చెప్తే పాపం రైతులు మహిళలు నమ్మి కొద్ది ఒకటి పాయింట్ ఎనిమిది పర్సెంట్ ఓట్ల తేడాతో కేసీఆర్ని ని కాదనుకుని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేసిన చేస్తే ఏమైంది ఇప్పుడు పదహారు నెలలైంది దేశ తలసరి ఆదాయంలో దేశంలో నంబర్ వన్ ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ పదకొండవ స్థానంలోకి దిగదార్చింది రేవంత్ రెడ్డి ఒకటవ స్థానంలో ఉన్న తెలంగాణని తలసరి ఆదాయంలో ఇవాళ పదకొండవ స్థానానికి దిగదార్చింది జీడిపి అభివృద్ధి రేట్లో మూడవ స్థానంలో ఉన్న తెలంగాణని ఇవాళ పద్నాలుగవ స్థానానికి దిగదార్చింది రేవంత్ రెడ్డి చెప్పిన ఏ ఒక్క హామీ కూడా మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు లేదు కులం బంగారం అన్నాడు లేదు రెండు వేల పెన్షన్ నాలుగు వేలు అన్నాడు లేదు ఆడపిల్లలకు స్కూటీలు అన్నాడు లేదు ఉద్యోగులు నిరు విద్యార్థులకు ఐదు లక్షల ఫీజు అన్నాడు లేదు రెండు లక్షల రుణమాఫీ అనడు సగం మంది కూడా సగలేదు మిగతా మందికి ఎక్కొట్టి లేదు అంటున్నాడిగా రైతు బంధు అప్పుడు మిగిలిపోయి మిగిల్చిన ఏడు వేల కోట్ల రూపాయలు ఒకసారి ఇచ్చిండు తర్వాత లేదా వానకాలం కేసీఆర్ నాట్లప్పుడు రైతు బంధు ఇస్తే ఈయన రేవంత్ రెడ్డి ఓట్లప్పుడు మాత్రమే ఇస్తున్నాడు ఇప్పుడు ఇప్పుడు మళ్ళా జడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి ఇప్పుడు ఇస్తా అని పెట్టిండు మార్చి ముప్పై ఒకటి లోపల అందరికీ ఇస్తా అన్నాడు ముప్పై ఒకటి అయిపోయింది మార్చి ఇప్పటికి నాలుగు గ్రామలకు కూడా చక్కగా రాలేదు ఇంకా ఇట్లా నాలుగు వేల పెంచాలన్నాడు అది లేదు ఆ రెండు వేల మూడు నెలలు ఎగ్గొట్టి ఇట్లా ఏ ఒక్కటి కూడా ఇవాళ అమలు కాలేదు కేసీఆర్ సరే చూద్దాంలే కొన్ని రోజులు అని చెప్పి ఇప్పటిదానికి ఆయన మౌనంగా ఉన్నాడు పదహారు నెలలు అయిపోయింది అంటే అన్ని వంద రోజుల లోపల చేస్తామన్నాడు అన్నీ ఐదు వంద రోజులు అయిపోయింది ఏ ఒక్క ఆమె ఆరు గ్యారెంటీలు ఇంటింటికి కార్డు పంపించింది క్రెడిట్ కార్డు పంపించాడు ఆరు గ్యారంటీల కార్డు ఒక్కటి కూడా అమలు కాదు ఇట్లా కేసీఆర్ ఇంకా మీరుకెళ్ళి అడ్డగోలు మాటలు అన్ని సాగు మాటలు బట్టలు ఎక్కు కొడతా లావుల తొండలేస్తా మెడలేసుకుంటా ఇష్టం వచ్చినట్టు మార్చురీ పోతాడు ఈ మాటలు తప్ప ఆయన చెప్పినటువంటి ఏ ఒక్క హామీ కూడా తెలంగాణ ప్రజలకు అమలు చేయలేదు అందుకే ఈ కాంగ్రెస్ పార్టీ దాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఏ ఒక్క హామీని అమలు చేయకుండా అడుగోలు మాట్లాడుతున్నారు ఇక వాళ్ళకు సమాధానంగానే వాళ్ళ గూబ గుయ్యమని సమాధానం చెప్పేటట్టు మనం ఇవాళ వరంగల్ సభకు తరలి రావాలి టిఆర్ఎస్ పార్టీ ఆ సభ ద్వారానే కాంగ్రెస్ పార్టీ నాయకుల కూబ గుమని వింటారు తెలంగాణ తెలంగాణ అంటేనే టిఆర్ఎస్ పార్టీ బిఆర్ఎస్ పార్టీ బిఆర్ఎస్ పార్టీ అంటేనే తెలంగాణ తెలంగాణ కోసమే బిఆర్ఎస్ పార్టీ పుట్టింది అధికారంలో ఉండొచ్చు మనం లేకపోవచ్చు కానీ మన బాధ్యత తెలంగాణ ప్రజల కోసం పోరాటం చేయడం మోసపు మాటలు చెప్పి గద్దెనెక్కిన ఈ రేవంత్ రెడ్డి ఆయన మెడలు వంచి తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలంటే తయారు కావాలి వాళ్ళ వెంట పడాలి వెంటబడి వాళ్ళు చెప్పిన నాలుగేళ్ల పెంచు ఇప్ప కార్మికులకు అందులకు వాళ్ళు చెప్పిన రెండు వేల ఐదు వందలు మనం ఇప్పించేదాకా మనం పోరాటం చేయాలి మహిళలకు ఆయన చెప్పిన రెండు రెండు లక్షల రెండు మాకు అందరికి అందేదాక మనం పోరాటం చేయాలి రైతు బంధు పదిహేను వేలు అన్నాడు పదిహేను వేలు ఇచ్చిన మనం వాళ్ళ వెంట పడాలి ఇక ప్రతిదీ వాళ్ళు చెప్పిన వాళ్ళ ఎన్నికలప్పుడు ఏదైతే మాట చెప్పి గెలిచినారో ఆ ప్రతి హామీ వాళ్ళ మెడలోంచి అమలు చేసేదానికర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా మనందరం కూడా ప్రజల పక్షాన ఉండి ప్రజల పక్షాన పోరాటం చేయవలసిన అవసరం ఉందని అని చెప్పి నేను మీ అందరికి మన చేస్తాను కాబట్టి ఈ సభ వరంగల్ సభ ప్రారంభం ఇది ఆరంభం వాళ్ళ వెంట పడటానికి వాళ్ళ మెడలు వంచడానికి వాళ్ళ అహంకారాన్ని దించడానికి వాళ్ళ అడ్డగోలు మాటలు మాట్లాడుతున్న నోట్లను ముప్పానికి ఈ సభ ఆరంభం ఈ సంవత్సరం మొత్తం కూడా మన పార్టీ తెలంగాణ ప్రజల కోసం పుట్టిన పార్టీ ఇరవై సంవత్సరంలో గడుగు పెడుతున్న సందర్భాన ఈ సంవత్సరం మొత్తం కూడా మన కార్యక్రమాలు ఉంటాయి పార్టీ సంబరాల కార్యక్రమాలతో పాటు ప్రజల పక్షాన పోరాట కార్యక్రమాలు కూడా మిళితం చేసుకొని మనం కార్యక్రమాలు తీసుకోబోతున్నాం కాబట్టి మనందరం కూడా ఒకటే తెలంగాణ ప్రజల పక్షాన పోరాటానికి సిద్ధం కావాలని చెప్పి మీ అందరికీ నేను పిలుపునిస్తా ఉన్నా ఇకపోతే ఇరవై ఏడవ తారీఖు నాడు వరంగల్ ఎల్కతుర్తి జంక్షన్ దగ్గర మన సభ ఉందని గౌరవనీయులు బాయిరెడ్డి గోవర్ధన్ గారు అన్ని ఏర్పాటు చేస్తారు వెహికల్స్ కూడా గ్రామ గ్రామాలు మనం అందుబాటులో పెడతాం దయచేసి మనం చేయాల్సిన పని ఏంటంటే హైవేల మీద వాల్ రైటింగ్లు పార్టీ సెంట్రల్ కమిటీ చేస్తా ఉన్నాను మన ఇంటర్నల్ డిస్టిక్ రోడ్స్ స్టేట్ రోడ్స్ మన గ్రామాల్లో వాల్ రైటింగ్స్ మనం చేసుకోవాలి ఎక్కడికక్కడ మన నాయకులు దీనికి సిద్ధమే చలో వరంగల్ కేసీఆర్ నాయకత్వం వర్దిల్లాలి ఏప్రిల్ ఇరవై ఏడు అని చెప్పి నినాదం అన్ని వాల్ రైటింగ్స్ కూడా చేసుకోవాలి పోస్టర్లు కూడా వచ్చినాయి పోస్టర్లు కూడా ఏ గ్రామానికి ఆ గ్రామాన్ని పంపించినారు ఆ గ్రామంలో ఉన్న మెయిన్ కూడలు హోటల్స్ దగ్గర కావచ్చు బస్ స్టాండ్ దగ్గర కావచ్చు కచేరీల దగ్గర కావచ్చు ఇట్లా మెయిన్ కూడల్లో ఆ పోస్టర్లు కూడా తీర్చుకోవాలి ముఖ్యంగా రోజు ఇరవై ఏడవ తారీఖు నాడు మనం బయలుదేరే మొదలు దయచేసి మీ అందరికి మనమే మీరు ఎప్పుడో లేట్గా బయలుదేరితే ఆడదాం చేరం ఎందుకంటే లక్షల మంది వచ్చే సభ కాబట్టి అక్కడ దాకా చేరం తొందరగానే బయలుదేరాలి తొమ్మిది గంటలకే మంచిగా కడుపు నిండి అన్నం తిని మనం ఎట్లా రైతు కుటుంబాలే కాబట్టి కాపులే కాబట్టి అందరం కూడా మంచిగా పొద్దున్నే కడుపు నిండి అన్నం తిని పది గంటలకి గ్రామాల నుంచి బయలుదేరంటే ఎందుకంటే ఐదు ఆరు గంటల రస్తా ఉంటుంది కాబట్టి బయలుదేరే మొదలు ఏ గ్రామంలో ఆ గ్రామంలో నుండి బయలుదేరేటప్పుడు ఆ గ్రామంలో ఉన్నటువంటి మన జెండాది మన దగ్గరికి పోయి మన పార్టీ జెండాని ఎగరవేసి జై తెలంగాణ నినాదాలు కేసీఆర్ జిందాబాద్ నినాదం బస్సులో కూర్చోవలసిందిగా మనం చేస్తాం తప్పకుండా ఎటు పోతున్నారు వీళ్ళు అని మొత్తం గ్రామం గ్రామం అంటూ తెలిసి తెలిసి రావాలి వరంగల్ సభ పెడుతున్నారు కేసీఆర్ గారు సభ వీళ్ళు పోతా ఉన్నారు వీళ్ళు సిద్ధమైందిగా మన కోసం పోరాటానికి టిఆర్ఎస్ పార్టీ సైనికులు సిద్ధమైనరు అన్న విషయం ఆ గ్రామంలో ఉన్న ప్రజలకు తెలియాలి తెలియాలంటే తప్పకుండా జెండా ఎగిరేయండి నినాదాలు ఇవ్వండి జెండా ఎగరేసినట్టునే బస్సులో కూర్చోవాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి రిటర్న్ రిటర్న్లో కూడా తొందరగానే సభ అయిపోతుంది రిటర్న్ కూడా క్షేమంగా రావాలి ఇక భోజనం కూడా మంచిగా వండుకొని తీసుకొని పోతారా మంచి అప్పులు వేలాలు అన్నీ కూడా ఫోన్ మంచిగా వేసుకొని పొద్దున్నే బయలుదేరడానికి సిద్ధం కావాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అన్ని విషయాలు బాగానే కోర్ధం గారు జగన్ గారు అన్ని విషయాలు కూడా చూసుకుంటారు పరిస్థితుల్లో ఈ సభ మనకు స్ఫూర్తి ఈ సభ ద్వారా ఈ వరంగల్ విజయవంతం చేయడం ద్వారా తెలంగాణ ప్రజలకు ఒక నమ్మకం ఈ మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని మోసం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రిని వెంటబడటానికి టిఆర్ఎస్ పార్టీ సిద్ధమైంది టిఆర్ఎస్ పార్టీ సిద్ధమై వెంటబడి వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి మనపక్షాన పోరాడతారు అన్న ఒక స్ఫూర్తి ఆ ఒక నమ్మకం మనం మన ప్రజలకు ఇవ్వాలి అని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మళ్ళీ సన్నాహక సమావేశం కూడా జరుగుతుంది పదిహేనో తారీఖున అని చెప్పినట్టు అక్కడ ఇంకా అన్ని విషయాలు మాట్లాడటం ఆ సన్నాహ సమావేశాన్ని కూడా ప్రతి గ్రామం నుంచి మన కార్యకర్తలు వచ్చేటట్టు చూసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందరికీ పేరు పేరు ధన్యవాదాలు మీడియా నిపుణులకు నా ఉదయపూర్వక ధన్యవాదాలు జై తెలంగాణ